మమ్మీ, తమ్మునికి బా, తమ్ముడు చూస్తాడు.
అది.
అది గుడ్ గర్ల్. అగో ఈడు మురుస్తాండు. ఇచ్చేంతసేపు చూసుకుంటానే ఉంటాడు. హాయ్ చెప్తాడు. హాయ్ చెప్పు కన్నా.
హాయ్ చెప్పట.
ఇటు చూసి చెప్పు. నువ్వు చెప్పు మమ్మీ. మమ్మీ ఒక్కతే దుకాణం పోయి చకోడీలు తెచ్చుకొని తింటుంది.
ఇగో.
ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 9 అవుతుంది. ఇక వంటలు గింటలు అన్నీ రెడీ చేసుకొని వీళ్ళు కూర్చున్నారు. ఇక మా అమ్మ, కృష్ణవేణి గిత్త బయట, ఇంటి బయట. అయినా రెడీ?
రెడీ అయినాయి, తినేదే ఉన్నది.
ఏమేం స్పెషల్ చేసిండ్రో చూపెట్టాలి ఇప్పుడు. నవ్వుతాండ్రు.
తిను. నమ్ నమ్ చెయ్.
ఏమో బాగానే స్పెషల్ చేసిండ్రు మరి.
నువ్వు ఎప్పటికీ మా కూరలు చూపెడితే ఎట్లా?
అగో అమ్మ ఏమంటుంది చూడు. చూపెడితే ఏమైతుంది మీ కూరలు? వాళ్ళు ఏమైనా తింటాన్లా మీ కూరలని? తిన్నట్టే చేస్తాన్లు ఇద్దరు.
చూస్తాను.
చూడని. కూర్చోబెట్టుకో.
మేము లేస్తాం. ఇక్కడ ఇది కిందికి అవుతుంది ఉయ్యాల.
లేన్లే. ఊపావు ఉయ్యాల.
ఊపుతానా.
ఉండు ఇక. బాయ్. ఆడ అటు బాయ్ చెప్తాడు, ఇటు బాయ్ అంటే మా నాన్నమ్మకు.
ఏం కూరలు చేసిల్లో చూపిస్తానన్నావు కదా, చూపించావు.
నేను ఎట్లా చూపిస్తా? నువ్వు చూపెడితే ఇళ్ళకు వీడియో తీసి చూపిస్తా మన వ్యూవర్స్కి. చూపిస్తావా?
చూపిస్తా.
ఫస్ట్ మా అమ్మ వాళ్ళది.
ఇదిగోండి, ఇవి గుడ్ల కూర. అవును, ఇవి మంచిగా ఉడకక పగిలిపోయినాయి.
లేత అవును గుడ్లు.
లేదట, ఇట్లనే చేసిందట.
అంటే కట్ చేసింది మా అమ్మ. ఓకే, రైట్. ఇది కట్ చేసిందట మా అమ్మది స్పెషల్ ఇది. ఇక్కడ
అన్నం.
ఈ రెండు ఇటు.
అంబలి.
ఈ మూడు మా అమ్మాయి, అమ్మ వాళ్ళయి. సారీ, పొద్దున్న పూట ఇది.
మా వంట చూపిస్తా ఫ్రెండ్స్, రండి. గిలాస్. ఆగు, ఈమెకు అంబలి పోసిస్తా ఫస్ట్.
అంబలి కావాలట.
బరాబరే, బాగా వేడి ఉన్నది.
అగో, అద్దట ఆ గ్లాసు. ఆగు, ఆగు, వేరేది ఇస్తుందా? వేరే దాంట్లో పెట్టు.
వేరే దాంట్లో పోసిస్తా. దా. ఏది చెప్పు, దా.
గ్లాసులో అద్దట మమ్మీకి.
ఇదా? వేడి ఉన్నది మరి, పట్టుకోరాదు ఇట్లా దీని లెక్కల.
చిన్న గ్లాసులో.
పుయ్యి.
పోయి కింద పెట్టు, వేడి ఉన్నది కింద. ఆగిన. తిట్టుకుంటా పోతుంది నన్ను.
ఇంకా రా మమ్మీ, కొంచెం పోసిస్తా.
ఇప్పుడు మా వంట.
ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నం అవును వండినా కానీ పాప ఆకలేస్తుందని అనేసి అన్నది, అన్నం పెట్టి ఇచ్చిన కొద్దిగా.
వండినా కానీ
ఆకలేస్తుంది అన్నది పాప, అన్నం పెట్టి ఇచ్చిన, అందుకోసం అది సగం ఉన్నది అన్నం.
సగం ఎక్కడ ఉన్నది? కొంచెం తీసి ఉన్నది.
కొంచెం తీసా.
అట్లా చెప్పావు.
ఇదిగోండి, ఇది బీరకాయ జిమ్మలు, చిన్నవి, చిన్న జిమ్మలు వెండినాయి.
ఏమో?
చిన్నవి వెండిన జిమ్మలు, బీరకాయ మిక్సింగ్.
వెండి వేసిన జిమ్మలు కావా? ఎండినాయి.
ఎండినాయి.
వెండినాయి కావు, ఎండినాయి. ఒకసారి కలిపి చూపెట్టు.
అవి ఇరిగిపోతాయి బాగా.
చేపలా? కలుపుడు లేదు. ఒకసారి చూడండి. ఇది మా వాగులోది. ఈ చేపలు పట్టినాయి, చిన్న చిన్నవి.
అవును.
ఎండబెట్టి బీరకాయల వేసి తిను. ఇంకా ఉన్నాయి కొన్ని మిగిలి కదా?
అవి
ఒకసారి చూపెట్టు.
చూపించాలా? కొన్ని పోయినాయి అన్నది మరి మా అత్తమ్మ, ఇట్లా కూర కోసం అని కొన్ని తేపో అని అన్న, చాటలు ఉల్లార పెట్టి ఉండే, అవి కొన్ని పోయినాయి అన్నది.
చూపెడితేనే అర్థం.
ఎన్ని ఉన్నాయో తెలియదు.
ఎటు వాగులోకా?
లేదు, ఇక్కడ ఇంటి దగ్గరనే ఉల్లార పెట్టింది. అయితే అవి నేను కొన్ని తేపో, నేను కూర చేస్తాను అన్నా కదా.
ఎటు పోయినాయి?
ఎటు పోయినాయి అంటాడు.
కొన్ని పోయినాయి అంటన్నా.
కొన్ని కింద పడ్డాయి.
అట్లా చెప్పా మరి. నేనే కొన్ని పోయినా అంటే మళ్ళీ వాగులోకి పోయినాయా అని నేను అనుకుంటున్నా.
కింద పడ్డాయి.
చూపెట్టేపా. హాయ్. ఉండు, ఆడుకుంటా ఉండు. ఇగోండి చేపలు. మెల్లగా, అట్లా కాదు పాప. మమ్మీ చేపలు అని వస్తుంది. మస్తు గలగలు ఉన్నాయి. మస్తు ఎండినాయి. 3-4 రోజులు ఎండ కొట్టినాక ఇవి ఎండిపోయినాయి అన్నట్టు.
ఇవి కాల్చినవి కావు, ఇట్లా తెచ్చినయే వెంబడే ఇట్లా ఉల్లార పెట్టినాక ఇట్లా అయినాయి.
అంటే పచ్చి చేపలే నార్మల్గా దేని మీదైనా ఉల్లార పెడితే 4-5 రోజులు ఎండి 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 ఇట్లా అవుతాయి, అంతేగా. దీంట్లో ఉప్పు అట్లాంటిది ఏం కలిపి లేవు.
లేదు, ఏం కూడా.
నార్మల్గా ఇట్లానే వేసిందా. చూపెట్టట ఈమెకు.
మరి.
కొరుకుతుంది. కన్నా కన్నా కొరుకుతుంది.
కన్నా ఆయన తింటాడు, ఆయనకేం తెలుసు.
భయపడడా? పెట్టుపో. ఇగోండి మొత్తానికి ఇవి ఇప్పుడు కూరలో వేసింది. ఉంచుపో, ఎక్కడి నుండి తెచ్చినావా అక్కడ. ఇవి బయటనే ఉంచుతున్నాం, ఎందుకంటే కొంచెం స్మెల్ ఎక్కువ వస్తుంది ఇంట్లో ఉంచితే. ఈ స్మెల్ ఉంటాయి కదా, కొంచెం అటు సైడ్ ఉంచుతుంది కృష్ణవేణి. ఉల్లారే వరకు ఇంటి పైన ఉండే, తర్వాత అటు షిఫ్ట్.
కన్నకు తినిపియా అంటాడు. ఎట్లా ఉన్నది కూర? కూర ఎట్లా ఉన్నది?
బాగుంది.
ఇగో ఈమెకే చూపెట్టాలట. ఈమె ఫీల్ అవుతుంది, నాకే చూపెట్ట అంటాంది. చూడు ఎట్లా ఉన్నది కూర? సూపరా? తిను. నేను కూడా తింటానా? ఇగోండి, నాది అయిపోయింది ఆల్మోస్ట్. వీళ్ళు ఇప్పుడే పెట్టుకున్నారు. కృష్ణవేణి మొత్తం కారమే తినిపిస్తుంది బాబుకు. కొంచెం సప్ప సప్పగా తినిపియవు.
తెల్ల అన్నమే తినిపిస్తాను.
చేప తలకాయ లటక్మని నోట్లో వేసుకున్నావుగా.
చేప తలకాయ వేసుకోలే, ఇదేంది పక్కకు పెట్టిన.
ఆ? ఎటు పెట్టినావు? తినుడు అయిపోయింది మాది. ఇక అమ్మ ఉడుస్తుంది, కృష్ణవేణి చూస్తుంది. నువ్వు ఊడవచ్చు కదా?
ఊడవచ్చు, నేను ఇప్పుడే అన్నం తిని చేయి కడిగిన. అత్తమ్మ ఇక్కడ నుండి ఊడ్చుకుంటుండే ఫస్టే.
ఫస్ట్ అమ్మ చీపురు పట్టింది, అందుకని
ఊడుస్తున్నాను.
ఓకే. ఇల్లు మొత్తం సైలెంట్ ఉన్నది. పోరా.
పిల్లలు అటు పోయిండ్రు మా పిల్లలు.
ఇంటి వెనక వాళ్ళ ఇంటికి పోయిన్లు
కోతి పిల్లలు.
మా పిల్లలు ఇద్దరు, లేకుంటే అల్లరి అల్లరి.
ఇంటి వెనక.
బట్టలా? వాగుకి?
పిండుకుని వస్తా.
వాగుకా?
వాగు. నా చెప్పులు.
ఎత్తాలా అంటే వద్దన్నావు. ఏ అమ్మాయి?
బాగా లేవు, పైకి ఎత్తుకోవడానికి కొంచెం ఇబ్బంది. చూడు, వాళ్ళు పోయి ఉన్నారు అటు.
ఓకే, వాళ్ళ ఇంటికి. పిల్లలు. అటున్నాయా చెప్పులు?
చెప్పులు ఇక్కడ ఉన్నాయి. నిన్న చేనికి పోయి వచ్చి ఇక్కడ ఇడ్చబెట్టింది. ఉన్నాయి లేని మొత్తం సర్దుకొని పోతాయి.
రా కన్నా. అగో, మళ్ళా ఇటు పోతాన్లు ఇల్లు. బాయ్ బాయ్ కన్నా. మమ్మీ వెనక వెనక చూసుకుంటా పోతుంది. బాయ్ చెప్తాంది. సరే, ఓకే, రైట్, బాయ్ పో. మళ్ళీ ఎందుకు వస్తాను? బాయ్ చెప్పడానికి. సరే పో. బాయ్ చెప్పి మళ్ళీ రిటర్న్ వెళ్తాంది. Okay, okay, right, right, bye. అందరు వెళ్ళిపోయిండ్రు, ఇల్లు మొత్తం ఖాళీగా ఉన్నది.